నమస్తే అండి, ఎలా ఉన్నారందరూ? ఈ రోజున పేదరికం నుంచి అంటే దరిద్ర బాధల నుంచి విముక్తి పొందడానికి అతి సులభమైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. దరిద్రత అంటే డబ్బు లేకపోవడం అని చాలామంది అనుకుంటారు. డబ్బు లేకపోవడం ఒకటే కాదు, మానసికంగా, ఆర్థికంగా, శారీరకంగా ఎప్పుడు ఏదో ఒకటి పోగొట్టుకోవడం. ఈ పరిహారం ఎందుకు చేయాలో తెలుసుకుందాం. ధన సమస్యల నుంచి బయటపడడానికి చేసుకోవాలి. జీవితంలో చాలా సమస్యలు రాకుండా ఉండడానికి చేసుకోవాలి. కలిసి రావడం లేదు, అది సొంత ఇల్లు వల్ల కానివ్వండి, లేదంటే మీరుండే ఇల్లు అనేది కలిసి రావడం లేదన్న వాళ్ళు చేసుకోవచ్చు. ఈ పరిహారం మీకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. చాలా తేలికైన పరిహారం, అతి పురాతనమైన పరిహారం. మన పూర్వీకులు దీనిని ఎక్కువగా చేస్తూ ఉండేవాళ్ళు. కుటుంబంలో ఎప్పుడైనా ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ఇబ్బందులు వచ్చినప్పుడు ఇంట్లో ఖచ్చితంగా ఈ పని చేసేవారు వాళ్ళు. ఇప్పుడంటే చాలా వరకు వదిలేయడం అనేది జరిగింది. ఈ పరిహారం చేయడం వల్ల మీకు అత్యంత లాభం కలిగే విషయం ఏంటంటే ధన రాబడి పెరుగుతుంది. ఈ పరిహారాన్ని మీరు ఏ రోజు నుంచైనా చేయవచ్చు. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు చేయాలి. ఈ పరిహారాన్ని నెలసరి టైంలో మాత్రం చేయకూడదు. మిగతా సమయంలో ఎప్పుడైనా చేయొచ్చు. వరుసగా ఒక పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజుల పాటు కానీ చేయాలి. ఇంకా ఎక్కువ రోజుల పాటు కూడా చేసుకోవచ్చు, కానీ కనీసం ఒక పదకొండు రోజుల పాటు చేయాలి. ఇక మిగతా అన్ని వివరాలు తెలుసుకునే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి. మన ఛానల్లో ఇలాంటి ఎన్నో రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు చాలానే ఉన్నాయి. కొత్త వారు ఎవరైనా ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు సంబంధించి మీకు నచ్చిన దానిని ఎంచుకునే ప్రయత్నం చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తాను. ఒక వెండి గిన్నె కానీ లేదంటే ఒక వెండి ప్లేట్ కానీ కావాల్సి ఉంటుంది. ఒకవేళ మా ఇంట్లో వెండికి సంబంధించిన ఏ సామాగ్రి లేదండి, మరి మా పరిస్థితి ఏంటి అంటే చెప్పలేనండి. ఎందుకంటే ఖచ్చితంగా వెండిది అనేది అవసరం ఉంటుంది. తర్వాత మసాలా దినుసుల్లో ఉపయోగించే వామ్ అనేది అవసరం ఉంటుంది. ఇంకా లవంగాలు, పచ్చకర్పూరం కావాలి. ఈ పరిహారానికి కావలసిన పదార్థాలు ఇవి. ఇందులో ఏ ఒక్క పదార్థం లేకపోయినా పరిహారం చేసినా కానీ ప్రయోజనం అయితే ఉండదు. మీరు రాత్రిపూట చేయాలి పరిహారాన్ని, పడుకునే ముందు చేయాలి. ఎవరికైతే కలిసి రావడం లేదు, అదృష్టం కలిసి రావడం లేదనేవారు చేయొచ్చు. మీ దరిద్ర బాధలు తొలగి ఆర్థికంగా, మానసికంగా మీకు అన్నీ ఉన్నప్పటికీ కానీ ఏదీ లేనట్టుగా భావిస్తూ ఉంటారు. అలాంటి వారు కూడా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని చేసే ముందు ఒక రిక్వెస్ట్ అండి. ఈ వీడియోకి ఇంకా లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, చాలా విషయాలు ఉన్నాయి, లేదంటే మిస్ అయిపోతారు. ఇక పరిహారం మాటకి వెళితే ఈ పరిహారాన్ని మీరు ఏ గదిలోనైనా సరే చేసుకోవచ్చు. మీకు డిస్టర్బ్ కాని ఒక గదిలో కూర్చొని నమ్మకంతో ఆ పరిహారం మీద పూర్తిగా మనసు లగ్నం చేసి చేసుకోవాలి. మీరు ముందుగా ఒక ప్లేట్ తీసుకోవాలి. దానిలో ఒక ఐదు పువ్వున లవంగాలు పెట్టాలి. ఐదు లవంగాలు పెట్టాలి. వెండి ప్లేట్ మాత్రమే వాడాలి ఇక్కడ. ఆ విధంగా పెట్టిన తర్వాత ఒక వాము, అంటే ఈ వాము ఒక చిటికెడు వేయండి. ఇక దానిలో ముద్ద కర్పూరం కాదండి, పచ్చ కర్పూరాన్ని పెట్టాలి.
తర్వాత దీనినంతా కూడా వెలిగించాలి. అలా వెలిగించిన తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఆ వెలుగు పూర్తిగా అయిపోయేంత వరకు, అంటే కొండెక్కేంత వరకు మీరు అక్కడే ఉండండి దీపం దగ్గరే. తర్వాత మీరు పడుకోవడానికి వెళ్ళిపోవాలి. ఇక ఆ తర్వాత మీరు ఉదయం నిద్రలేచిన తర్వాత ఇందులో ఉన్న మసి ఏదైతే ఉందో దానినంతా మొక్క మొదట్లో వేసేయండి. ఈ పరిహారం మొదలుపెట్టిన మూడు నాలుగు రోజుల్లోనే అద్భుతమైన ఫలితం కనపడుతుంది. మూడు నాలుగు రోజుల్లోనే చాలా శక్తివంతమైన పరిహారం ఇది. ఖచ్చితంగా చేసి ఫలితాలను పొందండి. మీ సమస్యలను తొలగించుకోవచ్చు. ఈ రకంగా మీరు పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజుల పాటు చేయాలి. మార్పు వచ్చే వరకు కూడా మీరు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు చేస్తే ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. అలానే మేము చేసినప్పుడు సగం కాలాయండి ఇవి, మిగతా సగం కాలలేదండి అంటే అలాంటి ప్రాబ్లం ఏమీ లేదు. మామూలుగా అవి ఎంత కాలుతుందో అంత కాలనివ్వండి, అలానే వదిలేసేయండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీ మీద గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న గొడవలు అనేటివి తగ్గిపోతాయి. వాటి నుంచి కూడా మీరు బయటపడతారు. అంత అద్భుతమైన పరిహారము రక్షణ కవచంలో పనిచేస్తుంది. తప్పకుండా చేసుకోండి. మీకున్న సమస్యల నుంచి బయటపడాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా చెప్పాలనుకుంటే తప్పకుండా చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. లైక్ చేయకుండా ఉన్నారా? లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.